Welcome my dear teachers. ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఉపాధ్యాయుల బదిలీ కార్యక్రమం జరుగుతోంది. ఈ సందర్భంగా సీనియారిటీ లిస్టులు కూడా విడుదలవుతున్నాయి. వెబ్ ఆప్షన్స్ ఎలా ఇచ్చుకోవాలి, ఇచ్చుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు ముందస్తుగా మనం ఎలా తయారు కావాలి అనే అంశంపై ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి వెబ్ ఆప్షన్స్ సంబంధించి చాలామంది ఉపాధ్యాయులకి ఐడియా ఉంటుంది. ఎందుకంటే ఎంసెట్ రాస్తుంటారు, వారి వారి పిల్లలు కావచ్చు, వారి బంధువులు కావచ్చు, వెబ్ ఆప్షన్స్ వీరే సహకారం చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, వెబ్ ఆప్షన్ ఇచ్చుకునేటప్పుడు మన పేపర్ మీద ఎటువంటి వర్క్ చేసుకోవాలి అనేది ఇక్కడ నేను జస్ట్ ఒక ఐడియా ఇవ్వడం కోసం ఇక్కడ వీడియో చేస్తున్నాను. అర్థం చేసుకోవాలని భావిస్తున్నాను. మిత్రులారా, వెబ్ ఆప్షన్స్లో ఈ రకంగా మనకి వెబ్సైట్లో కనిపిస్తుంది. ఒకవైపున పాఠశాల పేర్లు, మరోపక్క ప్రాధాన్యత క్రమం. ఇక్కడ సెర్చ్ బటన్ ఉంటుంది. ఇక్కడ యూడైస్ కోడ్ ఉపయోగించి స్కూల్ పేరు ఇక్కడ మనం వచ్చే విధంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ నేను ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకునేటప్పుడు ఆయా పాఠశాల యొక్క యూడైస్ కోడ్ మీద అవగాహన ఉండాలి. యూడైస్ కోడ్ ద్వారా మాత్రమే మీరు ఎన్నుకున్న పాఠశాల గురించి తెలుసుకోగలుగుతారు. ఇక్కడ మీరు పరిశీలిస్తే కొంతమందికి కన్ఫ్యూజన్ రావచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ యూడైస్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ M P elementary school Raghavapuram, M P elementary school Rangampeta, M P elementary school Rangapuram, M P elementary Rangapuram, M P elementary school Rangapuram, M P U P school Rangapuram, Z P H school Rangapuram, Z P H school. ఇక మనకి ఈ విధంగా లిస్ట్ అనేది ఇక్కడ వెబ్సైట్లో మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఒకే పేరు గల ఊళ్ళు మన ఆయా మండలాల్లో ఉండడం జరుగుతుంది. ఆ మండలం పేరు డిస్ప్లే అవుతుందా లేదా అనేది తెలీదు. కానీ తప్పనిసరిగా యూడైస్ కోడ్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు పాఠశాల ఎంపికలో ఈ జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రంగాపురం అనే ఊరు తీసుకుంటే దానిలో చాలా మండలాల్లో ఈ పేరు గల ఊరు ఉండొచ్చు, పాఠశాల ఉండొచ్చు. మరి ఇక్కడ తేడా వచ్చే అవకాశం ఉంటుంది వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకునేటప్పుడు. మీరు స్వయంగా చేసుకున్నప్పుడు కాస్త పర్వాలేదు, కానీ నెట్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఆ వెబ్ ఆప్షన్స్ ఆపరేట్ చేసేటప్పుడు మీరు జాగరూకతతో వ్యవహరించవలసి ఉంటుంది. ఇక ఇలాంటి పేర్లు దగ్గర దగ్గరగా ఉన్న పేర్లు మనకి ఇక్కడ రాఘవాపురం ఇచ్చాము, రంగంపేట ఇచ్చాము, రంగాపురం ఇచ్చాము. ఈ మూడు ఊర్లు మీరు ఐడెంటిఫై చేస్తారు. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి చూడండి, M P elementary school Rangapuram, M P elementary school Rangapuram, M P elementary school Rangapuram మూడు సార్లు ఇక్కడ డిస్ప్లే రావడం జరిగింది. ఇక్కడంటే ఈ పాఠశాలలో మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి మూడు సార్లు డిస్ప్లే చేయడం జరిగింది. అక్కడ వన్ టూ త్రీ అనేది ఇస్తే పర్వాలేదు, ఇబ్బంది లేదు. లేకపోయినా మూడు సార్లు డిస్ప్లే అంటే ఫస్ట్ది మొదటి ఖాళీ, రెండోది రెండో ఖాళీ, మూడోది మూడో ఖాళీగా మనం భావించాలి. కాబట్టి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఇక్కడ ఆప్షన్స్ ఎన్నుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు పాఠశాల ఎన్నుకునేటప్పుడు ఈ రంగాపురంలో మూడు ఖాళీలు ఉన్నాయి, మూడు ఖాళీలు ఉన్నాయి అనగానే మీరు లిస్టు తయారు చేసుకునేటప్పుడు ఆ స్కూల్ పేరు వన్ టూ త్రీ అని మీరు కూడా రాసుకోవాల్సి ఉంటుంది. అలాగే చూడండి, మళ్ళీ ఈ రంగాపురంలోనే ఎంపీయూపీ స్కూలు కూడా ఉంది. ఇది కూడా పరిగణలో తీసుకోవాలి. అందుకే యూడైస్ కోడ్ అనేది కంపల్సరీ అని చెప్తున్నాను. ఇక్కడ ఎంపీయూపీ స్కూల్లో కూడా మనకి ఇదే ఊర్లో ఎంపీయూపీ స్కూల్ ఉంది, ఇదే ఊర్లో మళ్ళీ జడ్పిహెచ్ఎస్ ఉంది, జడ్పిహెచ్ జడ్పిహెచ్ స్కూల్ ఉంది. కాబట్టి ఇక్కడ చూసేటప్పటికి హై స్కూల్ వచ్చేటప్పటికి ఏం జరుగుతుందంటే సబ్జెక్టుల వారీగా వస్తుంది. ఉదాహరణకి మ్యాథ్స్ మ్యాథ్స్ సంబంధించి ఇక్కడ రెండు సార్లు డిస్ప్లే అయిందంటే అంటే రెండు పోస్టులు, మొదటి పోస్టు రెండో పోస్టు, ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు లిస్టు తయారు చేసుకునేటప్పుడు కూడా ఒకే పాఠశాలలో రెండు పోస్టులు ఉన్నట్లయితే ఆ స్కూల్ పేరు రెండుసార్లు లిస్టుగా తయారు చేసుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఈ పాద ప్రాధాన్యత క్రమంలో మీరు లిస్టు తయారు చేసుకునేటప్పుడు లిస్టు తయారు చేసుకునేటప్పుడు పాఠశాల ఎంపిక చేసుకుంటారు. మొట్టమొదటిగా యూడైస్ కోడ్ అనేది రాసుకోండి. తదుపరి స్కూల్ పేరు, స్కూల్ నేమ్ రాయండి, స్కూల్ నేమ్ రాయండి. తర్వాత మండలం ఇస్తారా లేదన్నా తెలీదు, స్కూల్ పేరు మాత్రం పూర్తిగా రాయండి. ఎందుకంటే ఇక్కడ ఎంపీ ఎలిమెంట్ అనే రాసాం, ఒక్కొక్కసారి గౌరవార్థం కొన్ని పేర్లు ఉంటాయి, ఆ పేరు కూడా ముందు రావచ్చు. కాబట్టి ఆ స్కూల్ పేరులో ఆ ముందస్తు పేరు కూడా మనం రాసుకుంటూ ఉండాలి. పట్టణ ప్రాంతం అయితే వన్ టూ అనేది కూడా ఉండొచ్చు. కాబట్టి ఈ వీటి విషయంలో లిస్టు తయారు చేసుకునే విషయంలో మాత్రం మీరు చాలా జాగరూకతతో వ్యవహరించవలసి ఉంటుంది మిత్రులారా. అలాగే ఈ ప్రాధాన్యత క్రమంలో రెండు రకాలు, టోటల్గా ఎయిట్ ఇయర్స్ అయిపోయి కంపల్సరీ తప్పనిసరిగా తప్పనిసరిగా బదిలీ కావాల్సిన ఉపాధ్యాయులు ఉంటారు. వారు వారి యొక్క ర్యాంకు ఎంత ఉన్నప్పటికీ ఆ ర్యాంక్ ఉదాహరణకి రెండు వందల ఐదు వచ్చింది సీనియారిటీ లిస్టులో, వారు ఖచ్చితంగా రెండు వందల ఐదు వరకు ఇవ్వాల్సిందే. వారు వారి ప్రస్తుతం పని పనిచేస్తున్న స్కూల్ పేరు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఈ రెండు వందల ఐదు ఆప్షన్స్ ఇవ్వాల్సిందే. మరి ఈ రెండు వందల ఐదు లిస్టు తయారు చేసుకోవాలి కదా సదరు మిత్రుడు. కాబట్టి ఈ రెండు వందల ఐదు తనకు తెలిసిన అలాగే ఆయా వెబ్సైట్ల ద్వారా కానీ ఉపాధ్యాయ సంఘాల ద్వారా కానీ ఆ యొక్క స్కూల్ పేర్లు వివరాలు ఖాళీలు ఉంటాయి. కాబట్టి ముందుగానే ఇక రెండు వందల ఐదుకు సంబంధించి గళ్ళు గీ గీసుకుని దాని ప్రకారం లిస్టు తయారు చేసుకుంటే మంచిది. ముందుగానే ఆ ప్రకారం అన్ని ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది రెండు వందల ఐదు. లేకపోతే కంప్యూటరే వారికి ప్లేసు కేటాయించేస్తుంది. మిత్రులారా, ప్రస్తుతం ఇది వరకు జరిగిన వివరాలను బట్టి నేను ఈ విషయం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆప్షనల్గా ఇచ్చిన వారు కొంతమంది తగిన పాఠశాల దొరికితే మాత్రమే కదిలేవారు ఉంటారు. వారు కొన్ని ఆప్షన్స్ మాత్రమే ఇచ్చి ఉంటారు ర్యాంకు ఎంత అయినప్పటికీ. దీనికి కూడా గైడ్లైన్స్ వస్తుంది, దాని ప్రకారం వారు ఫాలో అవుతారు. కానీ తప్పనిసరిగా ఎవరైతే eight years five years complete చేశారో వారికి మాత్రం ఆ యొక్క సీనియారిటీ లిస్టులో ఏదైతే నెంబర్ ఉందో దానికంటే ఎక్కువగానే ఆప్షన్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వారు లిస్టు ప్ర ప్రిపేర్ చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే మిత్రులారా, ఇక్కడ క్లియర్ వేకెన్సీ క్లియర్ వేకెన్సీలు ముందుగా మనకి అందుబాటులోకి వస్తాయి. దీనిలో ప్రాబ్లం లేదు. ఇది దీని ప్రకారం మీరు లిస్టు ముందుగానే ప్రయారిటీ తయారు చేసుకోవచ్చు. అలాగే ఏర్పడే ఖాళీలు అంటే కొంతమంది మిత్రులు వేరే పాఠశాలకు బదిలీ అవ్వాలి, మంచి పాఠశాల వస్తే, తాము కోరుకున్న పాఠశాల వస్తే, దగ్గరగా ఉన్న పాఠశాల, మంచి పాఠశాల అంటే అన్నీ మంచి పాఠశాలలే, కానీ ఇక్కడ విషయం ఏంటంటే వారు దగ్గరగా ఉన్న పాఠశాల, వారు కోరుకున్న పాఠశాల వచ్చినట్లయితే కదులుతారు, అప్పుడు ఖాళీ ఏర్పడుతుంది, అప్పుడు అవకాశం వస్తుంది. కాబట్టి అవి కూడా మనకి చూపిస్తారు లిస్టులో. కాబట్టి ఈ రెండు ఈ రెండు కూడా ప్రాధాన్యత ప్రకారం గుర్తుపెట్టుకుని, అంటే క్లియర్ వేకెన్సీ అంటే క్లియర్గానే ఉంటుంది, ఇది ఏర్పడే ఖాళీలు అంటే వారు కదిలితేనే ఏర్పడే ఖాళీలు ఉంటాయి. కాబట్టి ఇవే ఎక్కువగా బేసిక్గా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే లిస్టు తయారు చేసేటప్పుడు నేను ముందుగానే చెప్పినట్టు ముందుగా పేపర్ వర్క్ అనేది కంపల్సరీగా చేసుకోండి. పేపర్ వర్క్ చేసుకుని మీ యొక్క సీనియారిటీ లిస్టు ప్రకారము వరుస క్రమంలో యూడైస్ కోడ్ తోటి పొరపాటు లేకుండా గ్రామాల పేర్లు కొంతమంది తెలియకుండానే జనరల్గా మాన్యువల్ మాన్యువల్గా జరిగే బదిలీల్లో కూడా కొంతమంది శ్రీరంగపట్నం లేకపోతే సీతారాంపురం ఏవో కొన్ని కన్ఫ్యూజన్లో వేరు వేరు గ్రామాలు వెళ్ళిన సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ ఊరి పేరు, యూడైస్ పేరు కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకుని లిస్టు తయారు చేసుకుని జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా కోరుకున్న ప్లేసులు రావాలని మరీ మరీ కోరుకుంటూ thank you మిత్రులారా, అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.